ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నువ్వు బాగుపడాలి అనుకుంటే జీవితంలో భక్తిలోనైనా జీవనంలోనైనా పైకి రావాలి అని నీకుంటే నీ మైండ్ ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటో తెలుసా? నువ్వు ఏ పనికి పూనుకున్నా దాని విషయంలో నీకు క్లారిటీ ఉండాలి, సరైన అవగాహన ఉండాలి. ఏ పనికి పూనుకున్నా సరే దాని విషయం స్పష్టంగా తెలుసుకునే మనసు నీకు ఉండాలి. ఏం చేద్దాం, కొంతమందికి అట్లాంటి మైండ్ ఉండి సావదు, చెప్పినా ఎక్కదు. పొలం వేద్దాం అనుకున్నావు, పొలం వేద్దాం అనుకున్నావు, ఈ ఏడు పంట వేద్దాం అనుకున్నావు. పక్క పొలాల వాళ్ళని చూసి వాడు మిర్చి వేస్తే నేను మిర్చి, వాడు పత్తి వేస్తే నేను పత్తి అని వేసామనుకో, పక్కోడిని చూసి నువ్వు ఫాలో అయ్యావు. వాడు నాటాడు, నువ్వు కూడా నాటుతావు. వాడు మధ్యలో దున్నాడు, నువ్వు కూడా దున్నుతావు. వాడు మందు కొడుతున్నాడు, అడుగుతావు, ఏం మందు అంటావు. వాడు కొడతాడు, నువ్వు కొడతావు. ఇక నీదంటూ ఏ పరిశీలన లేదు, పరిశోధన లేదు. నీకంటూ ఈ పొలంలో ఈ నేలలో ఏదేస్తే పండిద్ది, ఏ దిగుబడి ఎలా ఉంటుంది, సంవత్సరాంతానికి దేని రేట్ ఎలాగొచ్చిద్ది, ఇందులో వాడేశాడు పత్తి, ఇంకొకడు వేసాడు మిర్చి, నేను ఏదేస్తే లాభసాటిగా ఉంటుంది, అసలు దీని గురించి నా మూలం ఏంటి, ఈ నేల తీసుకెళ్ళి పరిశీలన చేపిస్తే ఇందులో ఏ మొక్క వేస్తే బాగా ఎక్కువ వచ్చిద్ది, దీనిలో ఏ తెగులు సోకే అవకాశం ఉంటుంది, పెద్దోడా తెలుసుకోవాలిగా పెద్దోడా. పక్కోడి పొలమేమో ఒరిజినల్ నల్లరేగడి, నీ దానిలోనేమో కాస్త సౌటి కర్ర కలిసింది, చౌటి నేల. వాడేసిన పంట నీకు సెట్ కాదు, మరి నిద్ర మొఖం వేసుకుని నువ్వు అదే వేస్తావు. మరి ఎట్ట బాగుపడతావు నువ్వు? చివరికి వాడేమో కాస్త డబ్బులు తెచ్చుకుంటే నువ్వే అప్పు తేల్తావు. ఇంటికి వచ్చి ఎర్రి మొఖం వేసుకొని కూర్చుంటావు, నెత్తిన గుడ్డ వేసుకొని కూర్చుంటావు. ఏమయ్యా ఏంది ఎంత వచ్చినాయి ఎంత వచ్చినాయి అసల్లో కూడా పోయింది అన్నట్టు. ఏడంతా కష్టపడి పనిచేసినా కూడా ఏంది నష్టం ఏంటంటే ఏం చేద్దాం, మన దరిద్రం, మన కర్మ, మన పిండాకూడు అంటాడు. దరిద్రం, కర్మ, పిండాకూడు కాదు. అవతలి వాడి పొలం ఏంది, నా పొలం ఏంది, వాడి భూమి ఏంది, నా భూమి ఏంది, వాడికి ఉన్న సౌకర్యం ఏంది, నాకు ఉన్న సౌకర్యం ఏంటి. పరిశీలన అనేది అంటారండి దాన్ని, పరిశోధన అంటారండి. వ్యాపారం చేసింది అంతే పెద్దోడా. నిద్రమొహం వేసుకొని ఆడు చేశాడు, నేను చేశాను, ఆడు తీసుకొచ్చి పెట్టాడు, నేను కూడా పెడతాను, వాడికి వచ్చింది కుప్ప నాకు కూడా వచ్చిందని చెయ్యకూడదు. బతుకు పాఠం, జీవిత పాఠం చెబుతున్నాను నేను. ఏమైనా అర్థమవుతుందా ఇదన్నా, లేకపోతే ఇది కూడా బుస్సేనా? ఏమో వినేటప్పుడు బాగానే పెడుతున్నారు మొగలు తెగింటున్నట్టు, కానీ ఏం చేద్దాం అడిగితే నా గాలి తీస్తున్నారు. ఏమర్థమైందంటే నీకు ఏమర్థమైంది, బ్రహ్మాండంగా చెప్పావు, బాగానే ఉంది, ఇంకేంది మరి. అది ఏమర్థమైంది ఏమర్థమైందంటే అసలు మామూలుగా అసలు నేను ఏడకు పోయినా నాకు అర్థం కాదు, ఏడు అర్థమైంది. ఏమర్థమైంది ఏమర్థమైందంటే అసలు ఇక నువ్వు మాట్లాడుతుంటే మామూలుగా ఉందా? ఏమర్థమైంది ఏమర్థమైందని అడిగితే ఇంకేమేం చెప్పేది నేను, అసలు మామూలుగా లేదా. అసలు మొక్క మాత్రం చెప్పరు. ఎందుకు? ఎక్కలా.
ఎందుకు ఎక్కలా? పరిశోధన లేదు. అసలు ఈడేం చెబుతున్నాడు, ఈడి సోప్ ఏంది, ఈడు గంటన్నర మాట్లాడాడు, ఈడి సోప్ ఏంది అనేది కనీసం మైండ్ పెట్టాలి కదా. ఇప్పుడు నేను చెప్పే వేస్ట్ మాటలు అవసరమైనయా? భక్తికే కాదు బతుక్కి కూడా అవసరమైనవి అని చెప్తున్నాగా. నేనైతే అట్ట చేయనండి. వాడు వేసాడు నేను కూడా అదే వేస్తానని నేను వేయను. వాడు పత్తి వేసాడు నా పొలంలో కూడా పత్తి వేస్తా, నేను వేయను వేయను. కాస్త మట్టి తీసుకెళ్ళి పరిశోధన చేపిస్తా. ఈ నేలలో ఏది వేస్తే దిగుబడి వచ్చిందో చూస్తా. వాడికి నీటి సౌకర్యం ఉందా? లేదు. నా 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 పొలంలో బోర్ వేస్తే నీళ్లు పడే ఛాన్స్ ఉందా? ఓకే, నీళ్లు పడిద్దా పడదా టెస్ట్ చేస్తా. నీళ్లు పడే ఛాన్స్ ఉందా? ఓ బోర్ వేపిస్తా. ఇయర్లీ ఒక ఒక సంవత్సరానికి ఒక పంట వాడేస్తాడు. నేను సంవత్సరానికి మూడు పంటలు వేయటానికి నాకు ఎలా అనుకూలంగా ఉంటుందో వెతుక్కుంటా. ఈ నేల సత్తా ఏంటనేది తెలుసుకుంటా. దానిలో ఏ మొక్క సెట్ అయిద్దో తెలుసుకుంటా. అవతలోడు పత్తి వేసాడు, అవతలోడు మిర్చి వేసాడు, నేను అవసరమైతే ఉల్లిపాయ వేస్తా. వాడు పత్తి వేసాడు నేను పత్తి వేయను, వాడు మిర్చి వేసాడు నేను మిర్చి వేయను. ఉల్లిపాయ వేస్తా అవసరమైతే, పెద్ద ఉల్లి వేస్తా. దానికి ఎలా సస్యరక్షణ చర్యలు చేయాలో చేస్తా, కష్టపడతా. అది పనిచేసే పద్ధతి. అది ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? కాలేదా? నీ కర్మ. అయిందా కాలేదా? నువ్వు వ్యాపారం చేసిన, ఆఖరికి స్టడీ చేసిన, చదువుకునే విషయంలో కూడా నలుగురు ఏది తీసుకుంటే నేను కూడా అదే తీసుకుంటాను అనొద్దు. బెటర్, ఇంకా బెస్ట్గా నేనేం చేయగలను. దేవుని వాక్యం వినేటప్పుడు కూడా ఇదొక పనిగా వచ్చావు నువ్వు. ఇప్పుడు ఇంటికాడ చాలా పనులు ఉన్నాయి, అన్నీ పక్కన పెట్టి ఛార్జీలకి డబ్బులు పెట్టుకొని గాడి చాకిరీ చేసి వచ్చేవాడికి. మరి ఇంత కష్టపడి వచ్చినప్పుడు ఆ చెప్పే నాలుగు ముక్కలు అసలు ఏం చెబుతున్నాడు అనే దాని మీద దృష్టి పెట్టాలి కదా. నేను చెబుతుంది అది. అంటే ఈ రోజు సంగతి కాదు, ఎప్పుడు వచ్చినా నువ్వు దేవుని పాదాల దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా అసలు దేవుని వాక్యం ఏం చెబుతుంది, అసలు నేను యేసుప్రభు నమ్ముకున్నాను, ఇంతకు యేసుప్రభు గొప్పతనం ఏంది? అంతకుముందు చాలామంది విగ్రహారాధనలో ఉన్నారు, వేరే వేరే భక్తి మార్గాలు ఉన్నారు, వాటన్నింటిని వదిలిపెట్టి ఇటు ఎందుకు వస్తున్నారు? వాళ్ళ దగ్గర లేనిది ఏమిటి, యేసుప్రభు దగ్గర ఉన్నదేంటి? దీన్ని పునాది సత్యం అంటారు, బేసిక్ పాయింట్. నేను చెప్పింది నిజమా కాదా? ఎందుకు నమ్ముకున్నామంటే జబ్బు తగ్గిందని, అప్పు తీరిద్దని, సమస్యలు పోతాయని. కొంతమంది విరక్తితో వస్తారు. విగ్రహారాధనలో ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబంలో ఎవరో ఒకళ్ళు పోతారు, చనిపోతారు అనుకో, ఆ చనిపోయారన్న విరక్తితో వస్తారు. హే నేను మొక్కనాటికి ఏం చేసిన ఏం చేశారు నాకు, నా బిడ్డ ఇదైపోయింది, లేదా నా భర్త పోయాడు, నా భార్య పోయింది అని విరక్తితో వచ్చేవాళ్ళు, విరక్తి భక్తులు అనమాట.
ఆ విరక్తితో వచ్చి కూర్చుంటారు చర్చిలో. ఎందుకు వచ్చావంటే అవి నమ్మాను, అవి నా బిడ్డను చంపేసింది, వేస్ట్, నేను ఇంకా నేను వాటికి మొక్కను, నేను యేసుప్రభు దగ్గరికి వచ్చేస్తున్నా. ఇక సంవత్సరం అయినా సరే డైలాగ్ అదే, కక్షతో వాటి మీద కక్షతో వచ్చి కూర్చుంటారు. కాదా? లేరా? విరక్తి భక్తులు కొంతమంది, సమస్యల నుంచి పరిష్కారాన్ని వెతుక్కునే భక్తులు కొంతమంది. పిల్లలు పుట్టలేదు, అన్ని తిరిగామండి, గుళ్ళు గోపురాలు అన్నీ తిరిగాం, పుట్టలేదండి, చర్చికి వస్తే పుడతారన్నారండి, అందుకని ఈ మధ్యకాలంలో వస్తున్నామండి. తండ్రి సన్నిధి పరిచర్యలో ఒక పద్ధతి ఏమిటంటే, అందరూ పాస్టర్స్ చాలామంది ఉన్నారు కాబట్టి అందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నా. ప్రతి వ్యక్తికి యేసు ప్రభు యొక్క దేవత్వాన్ని గురించి, ఆయన చేసినటువంటి కార్యాలను గురించి, ఆయన మాత్రమే ఎందుకు రక్షకుడయ్యాడు, మిగిలిన వాళ్ళు ఎందుకు రక్షకులు కాలేదు అనే విషయాన్ని గురించి పర్సన్ టు పర్సన్కి అవగాహన కల్పించాలి. ఆ అవగాహన అనేది ఒక వ్యక్తికి ఏర్పడితే వాడికి అడవిలో వేసినా సరే వాడు చెడిపోడిక. సబ్జెక్ట్ అర్థం కావాలి, బేసిక్స్ అర్థం కావాలి. అర్థం అయితే వదలడిక. అర్థం కాకుండా రోగం తగ్గితే దేవుడని వచ్చాడు అనుకో, మళ్ళా రోగం వచ్చిందంటే అడ్రస్ ఉండడు. తమ్ముడా, అవునా కాదా? రోగం తగ్గింది కాబట్టి హల్లెలూయా హల్లెలూయా అన్నాడు అనుకో, మళ్ళా ఇంకా డబల్ రోగం వచ్చింది అనుకో, ఇక ఆ మధ్యలో కనపడ్డు, ఏందో చర్చికి పోయినా వచ్చింది కానీ నాకు నేను రాలేపో అంటాడు. అప్పు తీరింది అని ఒకడు దేవుణ్ణి నమ్ముకుంటే మళ్ళా అప్పు అయిందంటే వాడు కనపడ్డు. ఎందుకంటే అప్పు బేసిక్ వాడికి, జబ్బు బేసిక్ ఇంకొకటికి. చర్చికి వస్తే బిడ్డ పుడతారు అని అనుకున్నాను కాబట్టి వచ్చాను వచ్చాను బిడ్డ పుట్టింది, ఓకే. ఆ పుట్టిన బిడ్డకి ఏమన్నా అయిందంటే మళ్ళీ కనపడరు. ఇక ఏం చేశాడు ఏం యేసు ప్రభు? ఆయన దగ్గరికి వస్తే బిడ్డని ఇచ్చాడు, తీసుకున్నాడు, ఇంకేముంది నాకు, నేను రాలేపో అంటారు. ఇప్పుడు పునాది ఇదేనా? వాటి కోసమే యేసు ప్రభుని వెంబడించాలా? అదే బేసిక్కా? మీరు చెప్పండి, అదే మన పునాదే? అది కాదుగా. మీరు చెప్పండి, ఎందుకు నమ్ముకున్నారు మీరు యేసు ప్రభుని? సరే అందరూ కలిపి చెప్పండి. లోకంలో చాలామంది దేవీ దేవతలు ఉన్నారు కదా, గతంలో మనం మొక్కినోళ్ళు, పిచ్చ పిచ్చగా తిరిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ వదిలిపెట్టి ఎందుకు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు మీరు? నాకు చెప్పండి, అందరూ కలిసి చెప్పండి, మీ అవగాహన చెప్పండి, నేను మిమ్మల్ని ఎగతాళి చేయను, చెప్పండి మీకేం అర్థమైంది?
మీకు దండం పెడతానండి, నోరు తెరిచి చెప్పండి. ఎందుకు వచ్చి కాళ్ళు పట్టుకోమంటారా? మరి చెప్పరే, నోరు తెరిచి చెప్పండి, పర్లేదు చెప్పండి. సరే, ఏదో మానస చెప్పిద్దేమో చూద్దాం. చెబుతా మానస? మైకి పంపించాయటు. పరమతాన్ని దూషించకుండా చెప్పమ్మా, ఏం ఏం చెబుతావో చెప్పు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎందుకు నమ్ముకుందో చూద్దామండి, తన అవగాహన ఏం చెప్పిద్దో విందాం.
అందరికీ ప్రైజ్ లార్డ్.
Praise Lord.
నేనైతే విగ్రహారాధ కుటుంబం నుంచే వచ్చాను. నేనైతే యేసుక్రీస్తులోకి మొదటిగా అయితే పరిస్థితులు బట్టి వచ్చాను.
రైట్.
తర్వాత ఆయన ప్రేమను బట్టి ఆయన హత్తుకున్నాను. నా కోసం ప్రాణం పెట్టి నన్ను ప్రేమించిన వ్యక్తిగా ఆయన్ని తెలుసుకున్నాను. అనేకులైతే చెప్పేవారిగా ఉన్నారు కానీ చేసి చూపించేవారిగా ఎవరు లేరు. ఈయన బ్రతికి చెప్పాడు ఇలా బతకండి అని, అదొకటి.
రైట్, సూపర్.
ఇంకొకటి, ఒక మా మనిషి పుట్టిన కాడి నుంచి చనిపోయేదాకా ఎలా బ్రతకాలి అన్నది, ఎక్కడికైనా వెళ్తే వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేస్తాంలే కానీ మనకి చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఈయనైతే ఒక చిన్న బిడ్డ ఎట్లా బతకాలో, మా ఏ వయసులో మనం ఎలా బ్రతకాలో ప్రతిదీ మనకి బైబిల్ ద్వారా నేర్పాడు.
రైట్, రెండు.
ఇంకొకటి, చనిపోయి
అవును.
చనిపోయిన తర్వాత నాకు మార్గం, బతుకున్నప్పుడు ఎన్నో మార్గాలు ఉన్నా కానీ చనిపోయిన తర్వాత నరకం తప్పించడానికి ఆయన ఒక్కడే మార్గం అయ్యాడు.
ఎందుకు
తన ప్రాణం పెట్టి నా కోసం మార్గం వేశాడు.
మిగిలిన వాళ్ళు?
మిగిలిన వాళ్ళు అలా చేయలేదు నా కోసం.
యేసు ప్రభు పాపాన్ని తీసివేయగలడు అంటే ఎలా తీసివేయగలడు? మిగిలిన వాళ్ళు ఎందుకు తీసివేయలేకపోయారు? యేసు ప్రభు మాత్రమే అలా తీసివేయటానికి ఆయనకున్న హక్కు ఏంటంటే, మిగిలిన వాళ్ళు మన పాపాల కోసం చనిపోలేదు, యేసు మన పాపముల నిమిత్తము చనిపోయి తిరిగి లేచెను. చాలామంది మనం మొక్కినోళ్ళు మహానుభావులు, మహాతల్లులని మనం సేవించిన వాళ్ళని చాలామంది జీవితాలు మనకు తెలుసు. వాళ్ళ జీవితాలు ఏందో వాళ్ళు జీవించారు, కానీ మన పాపముల కోసం ప్రాణత్యాగం చేసి మనకు పొందాల్సినటువంటి శిక్ష తాము పొంది మనకు రక్షణ ప్రసాదించిన వ్యక్తులు ఒక్కళ్ళు లేరు.
ఉంటే మనం సేవించవచ్చు. కానీ మనల్ని రక్షించడం కోసం తమను తాము ఆహుతించుకొని ధర్మశాస్త్రం ప్రకారం మనం పొందాల్సిన శిక్ష తమ మీద వేసుకొని మనకు బదులు వెల చెల్లించి తిరిగి లేచిన వ్యక్తులు ఒక్కళ్ళైనా లేరు. అది యేసు ప్రభులో కనపడింది. ఇది మనవాళ్ళు కూడా చెప్పారు. పూర్వం ఆర్యులు జంతు బలులు అర్పించారు, మనందరికీ తెలుసు అది. జంతు బలులు అర్పించారు. ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల్లో బలులు అర్పిస్తానే ఉన్నారు జంతు బలులు. జాతరల్లో, అక్కడక్కడ కొలుపుల్లో దేవర్లకి మేకల్ని, గొర్రెల్ని, పొట్టేళ్ళని బలిస్తా ఉన్నారు. ఐడియా ఉందా ఇప్పటికి కూడా? ఈ పద్ధతి ఈరోజు కొత్తగా వచ్చింది కాదు, పురాతనమైన పద్ధతి, ఆరంభం నుండి కూడా మనుషులు అనుసరిస్తూ వచ్చిన పద్ధతి. ఈ సిస్టమ్ దేవుడే ఏర్పాటు చేశాడు. ఇది వింత. ఈ సిస్టమ్ దేవుడే ఏర్పాటు చేశాడు. ఏంటంటే, మనుషులు పాపులు గనుక పాపైన మానవుడు తన పాపాలతోనే దేవుని దగ్గరికి చేరటం సాధ్యం కాదు. ఇప్పుడు అతడు దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే తన పాపాలు తనకు అడ్డుబండలుగా ఉన్నాయి. అందుకని దేవుడు చూపించిన పందా ఏంటంటే, ఇప్పుడు మేమేం చేసేవాళ్ళం అంటే, అంతకుముందు మేము లోకంలో ఉన్నప్పుడు మేము జాతరలకు వెళ్ళేవాళ్ళం. మా ఫ్యామిలీ మొత్తాన్ని కలిపి ఒక పొట్టేలుని తీసుకుంటాం. మా ఫ్యామిలీ మొత్తాన్ని కలిపి ఒక పొట్టేలు తీసుకెళ్ళి అక్కడ ఉంచి, ఇదిగో మా అందరి దోషాలు దాని మీద, వాస్తవంగా మా పాపాలకు మేము చావాలి, కానీ మాకు బదులు, మా కుటుంబానికి బదులు ఇదిగో ఒక పొట్టేల్ని నీకు బలిగా, అంటే ఏంటి, మాకు బదులు ఇది అని దాని రక్తంతో ఆ దేవరిని సమీపించేవాళ్ళం మేము. ఇప్పుడు యేసు ప్రభు గొప్పతనం ఏంటంటే, మా కుటుంబ పాపాల కోసం ఒక గొర్రెపిల్ల బలైనట్టు ఈ లోకం అనే కుటుంబం పాపాల కోసం మన లోకములో ఉన్న మనందరం కూడా ఒక ఫ్యామిలీ. కులాలు మతాలు మనం కల్పించుకున్నాయి, కానీ అందరూ ఆదాము అనే ఆ మొదటి మనుషుడి నుండి వచ్చిన వాళ్లే. దీనికి సైన్స్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే బ్లడ్ టెస్ట్ చేసినా అది వాస్తవం అని తేలుతుంది. అంటే ఒకరికొకరికి రక్త సంబంధం ఉంది అని. For example, O positive blood group వాళ్ళు చేతులు ఎత్తండి. నా బ్లడ్ ఓ పాజిటివ్ అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. రైట్. నా భార్య బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్, అంటే మీకు ఆమెకి రక్త సంబంధం ఉంది. రైట్. ఏ పాజిటివ్ వాళ్ళు చేతులు ఎత్తండి. నా నా బ్లడ్ గ్రూప్ ఏ పాజిటివ్ అని ఏ పాజిటివ్ వాళ్ళు చేతులు ఎత్తండి. ఇట్ట కాదు, ఇట్ట. రైట్. నాది ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్, అంటే మీకు నాకు రక్త సంబంధం ఉంది. కులం గిలం బుస్సి ఇక్కడ కులం బుస్సే. ఏ పాజిటివ్ ఎంతమంది ఉన్నారు? మనం రక్త సంబంధి, బ్లడ్ బ్లడ్ నాది కూడా అదే.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మన రక్తం అంతా కలుస్తుంది అంటే మనందరం కలిసి ఒకరి నుండి పుట్టిన వారమే. కాబట్టి ఈ భూమి మీద ఉన్న జనావళి మొత్తం ఒకటే కుటుంబం. ఒప్పుకుంటారా? నా ఓన్ ఫ్యామిలీ కోసం ఒక గొర్రెపిల్ల బలైనట్టు ఈ భూమి మీద ఉన్న మొత్తం కుటుంబం అంతటి కొరకు దేవుని గొర్రెపిల్ల అయిన యేసు బలై తిరిగి లేచాడు. Praise the lord, hallelujah. ఇలా మన పాపముల కొరకు ప్రతిగా ఒక గొర్రెపిల్ల బలైనట్టు దేవుని గొర్రెపిల్లగా యేసు బలై తిరిగి లేచాడు. ఈ విధంగా ఈ జగత్తు అనే కుటుంబం కోసం బలై తిరిగి లేచిన దేవి కానీ, దేవత కానీ, దేవుడు కానీ ఇంకొకళ్ళు ఎక్కడ కనబడని కారణం చేత అన్నీ పక్కన పెట్టి నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తం జరిగించినటువంటి యేసునొద్దకు నేను వచ్చానండి. ఇందాక మానస చెప్పినట్టు నేను కూడా సమస్యలతోనే దేవుని దగ్గరకు వచ్చినా, ప్రభు దగ్గరకు వచ్చినాక మీలా కూర్చోలా, ఆ ఏదో వచ్చాం కాసేపు కూర్చున్నా లేచిపోదాం అన్నట్టు కూర్చోలా. అసలు ఈయన గొప్పతనం ఏంటి? ఈయన జస్ట్ రోగాలు తగ్గిస్తాడా, అప్పులు తీరుస్తాడా, సమస్యలు తీర్చేస్తాడా, లేకపోతే ఇంకెంతకు మించి ఏమన్నా ఉందా అంటే అవన్నీ చిన్నవి. వీటన్నిటికంటే డేంజర్ నరకం. ఆ నరకం నుంచి ఆత్మను రక్షించడానికి ఇదిగో ఈయన మన పాపాలు తన మీద వేసుకొని మోసి ప్రాణం పెట్టి సిలువలో చిత్రవదను అనుభవించి చనిపోయి సమాధి చేయబడి లేఖనముల ప్రకారం మూడవ నాడు తిరిగి లేచి మన పాపములకు శాశ్వత విమోచన కలిగించిన ఏకైక వ్యక్తి యేసు ప్రభు అని అర్థమైంది. యేసు ప్రభు అని అర్థమైంది. అది బేసిక్ పాయింట్. ఎందుకు నమ్ముకున్నావు యేసు ప్రభు నువ్వంటే ఏం చెప్తావు నువ్వు? అప్పులు తీరిని అనే, పిల్లలు పుట్టకపోతేనో వస్తే పుట్టారులే అందుకనే, మళ్ళీ అయితే కాలు జాలు వచ్చిందండి అందుకని పెబ్బు దగ్గరికి పోతే కాలు జాలు తగ్గిందని అందుకనే. నీ పెబ్బు చల్లంగా ఉండా. దేవునికి స్తోత్రం. అవన్నీ చేస్తాడు పెబు, కానీ అటన్నిటికంటే ముఖ్యంగా నీకోసం ప్రాణం పెట్టాడు యేసయ్య. ఈ పునాది సత్యం నీకు అర్థమైపోతే ఇక ఎవ్వరూ నిన్ను చెడగొట్టలేరు. లేకపోతే వినండి జాగ్రత్తగా, లేకపోతే నీకు ఒక ప్రమాదం ఉంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ సత్యాన్ని కానీ నీవు స్వీకరించకపోతే, నీకు ఇది అర్థం కాకపోతే, దీనిని బట్టి నువ్వు యేసును హత్తుకోకపోతే ఏ నాటికైనా సరే నువ్వు విశ్వాస భ్రష్టుడు అవుతావు, విశ్వాస భ్రష్టురాలి అవుతావు. ఏ నాటికైనా యేసయ్యను వదిలేసి వెళ్ళిపోతావు నువ్వు, గ్యారంటీ. ఈ మాట అన్న అర్థమైందా? వామ్మో నేను యేసయ్యను వదిలిపెట్టిపోవటం ఏంటి అనిపించలా నీకు? యా, ఎందుకో తెలుసా? అసలు ఆయన నీ కోసం ఏం చేశాడో, ఆయన గొప్పతనం ఏంటో నీకు ఆ విషయంలో స్పష్టత లేనప్పుడు అందరితో పాటు యేసు ఒకడు అనుకుంటావు, కానీ యేసు ఒక్కడు ప్రత్యేకం అనుకోవుగా.
ఏంటమ్మా వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి అని అడిగారు షోలమితిని పరమగీతంలో. అప్పుడు ఆమె చెప్పింది, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో అతి కాంక్షణీయుడు. పదివేల మంది నిలబడితే వాళ్ళందరిలో నా ప్రియుడు నిలబడితే వాళ్ళందరూ వేరు, నా ప్రియుడు వేరు, మీకు తెలుసా అన్నదామె. ధవళవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, ధవళవర్ణుడు రత్నవర్ణుండు నా ప్రియుడు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు, అవని పదివేలందు అతి శ్రేష్ఠుడాతండు, ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు. ఆ ఎవరు ఆయన కిలలో సమరూప పురుషుండు, అవలీలగానతని గుర్తించగలనమ్మ, అవలీలగానతని గుర్తించగలనమ్మ, ఎంతో ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసి పోయాను, ఎంతో సుందరుడమ్మ తాను.